చేసినటువంటి పాత్రికేయ సోదరులు, ఎలక్ట్రానిక్ మీడియా ప్రతినిధులు, ప్రింట్ మీడియా ప్రతినిధులు అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలుపుతూ, గొర్రె కషాయవాడిని నమ్ముతుంది అన్నట్టు గుడివాడ అమర్ కషాయం మించిన జగన్ నమ్మబట్టే ఈ కోడిగుడ్డు మంత్రి గుడివాడ అమర్ సీటు అనకాపల్లిలో లేకుండా అయిపోయిందన్న దానికి ఇది నిదర్శనం. మాట తప్పను మడమ తిప్పనటువంటి జగన్మోహన్ రెడ్డి ఇవాళ అంగన్వాడీకి ఇచ్చినటువంటి మాట తప్పాడు. ఏదైతే నవరత్నాలని చెప్పి నవమోసాలు చేసి అలాగే మద్యపాన నిషేధం చేస్తానని చెప్పినటువంటి జగన్మోహన్ రెడ్డి మడమ తిప్పాడు. ఒక ప్రత్యేక హోదా విషయంలో కానీ, స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ విషయంలో కానీ, సిపిఎస్ రద్దు విషయంలో కానీ మడమ తిప్పినటువంటి, మాట తప్పినటువంటి జగన్మోహన్ రెడ్డి మరి అత్యంత నమ్మకంగా ఉన్నటువంటి గుడివాడ అమర్ని మంత్రిగా చేసి కేవలం పవన్ కళ్యాణ్ గారిని, జనసేన పార్టీనే తిట్టడానికి మంత్రిగా ఉపయోగించుకున్నటువంటి జగన్మోహన్ రెడ్డి ఈ గుడివాడ అమర్ని మరంత విశ్వాసంగా ఉంటే ఎందుకు మరి అనకాపల్లి సీటు మంత్రి గుడివాడ అమర్కి తీసేసి నూతన వ్యక్తికి ఎందుకు ఇవాళ ప్రకటించాడు జగన్మోహన్ రెడ్డి? నమ్మే వాళ్ళని నట్టేట ముంచడం అన్నది జగన్మోహన్ రెడ్డి నైజం అనేది ఇవాళ స్పష్టమైంది. ఇదే గుడివాడ అమర్ RECS లో తన ఎమ్మెల్యేగా అయిన తర్వాత 200 కోట్ల రూపాయలు పైగా అవినీతి పాల్పడ్డాడని చెప్పి జనసేన పార్టీ ఆధారాలతో ఎప్పటికప్పుడు మీడియా సమక్షం 35 మంది అమాయక నిరుద్యోగులకి ఉద్యోగాలు ఇప్పిస్తానని చెప్పి అమర్ గారు హోమ్ మినిస్టర్ అంటే భార్యమణి గారు ఒక్కొక్క నిరుద్యోగుల నుంచి 15 లక్షల రూపాయలు వసూలు చేసి ఇప్పటికీ ఉద్యోగాలు ఇవ్వకుండా నట్టేట ముంచేశారు. మరి విస్సన్నపేట భూములు తెలుసు, దళితులు కానీ, బీసీలు కానీ, గడ్డ పోరముగులు ప్రభుత్వ భూములు సైతం కబ్జా చేసి వేల కోట్ల రూపాయల వెంచర్కి తరలేపినటువంటి వ్యక్తి గుడివాడ అమర్. సాక్షాత్తు పవన్ కళ్యాణ్ గారే విస్తరణపేటని సందర్శించి అక్కడ రైతులు జరిగిన అన్యాయాన్ని ఆ ప్రాంతంలో గుడివాడ అమర్ బరితెగించి వాళ్ళ అన్యాయాలు చేసినటువంటి వెంచర్ని ఈ ప్రపంచానికి చూపినటువంటి వ్యక్తి. ఇది కాక గుడివాడ అమర్ IT శాఖ మంత్రిగా వచ్చిన తర్వాత 34 ప్రమాదాలు జరిగినాయి పరిశ్రమల్లో. జరిగిన ప్రమాదాల మీద ఏమి చర్యలు చేపట్టి ఆ ప్రమాదాల్లో చనిపోయినటువంటి వ్యక్తులకి, ఆ సంఘటనలకి ఏమి చర్యలు చేపట్టి ఆ కుటుంబాలను ఆదుకున్నాడు అమర్. అనకాపల్లి ప్రజలను నెట్టేయడం ముంచేశాడు, ఉత్తరాంధ్ర జిల్లాను నెట్టేయడం ముంచేశాడు. రాష్ట్రంలో ఒక పరిశ్రమను కానీ, ఒక ఫ్యాక్టరీని కానీ, ఒక IT సంస్థను కానీ తీసుకురాలేకపోయినటువంటి అసమర్థమైనటువంటి చేతకాని మంత్రి అమర్. అటువంటిది కేవలం జనసేన పార్టీ అధినాయకుడు పవన్ కళ్యాణ్ గారిని విమర్శించడానికి, ఆయన మీద ప్రగల్భాలు పలకడానికి, జగన్ దగ్గర అవుదామనే ఉద్దేశంతో మరి ఇదే అవినీతికి అనుగుణంగా పేరుగాంచినటువంటి అమర్ అవినీతికి, అక్రమాలకి, దోపిడీకి సాక్షాత్తు అనకాపల్లిలో క్వారీ నుంచి కషర్ వరకు రోజువారీ వసూలు చేసేటువంటి నీచమైన చరిత్ర కలిగిన అమర్ ఇవాళ అనకాపల్లి ప్రజలే కాదు, ఏ నియోజకవర్గం ప్రజలు కూడా ఇవాళ ఆయన స్వీకరించి ఇవాళ ఓటు వేస్తారని చెప్పి ఆదరించే పరిస్థితి లేకుండా పోయింది. ఆనాడే అమర్ మంత్రిగా అయిన వెంటనే ఈ జిల్లా అభివృద్ధి గురించి కానీ, జిల్లాలో ఉన్న సమస్యల గురించి కానీ, జిల్లాలో పడుతున్నటువంటి ఇబ్బందులు, ప్రజలు పడుతున్న ఇబ్బందులు కానీ, జిల్లా అభివృద్ధి గురించి కానీ ఏ రోజైనా పాటుపడి ఉంటే ఈ జిల్లా ప్రజలు అమర్కి అండగా. తుమ్మపాల షుగర్ ఫ్యాక్టరీని పునరుద్ధరిస్తానని చెప్పాడు అమర్. ఏం చేశాడు? షుగర్ ఫ్యాక్టరీని అమ్మకానికి ప్రభుత్వం నుంచి జీవో తీసుకొచ్చాడు. అలాగే అనకాపల్లి బెల్లం మార్కెట్ని ఇవాళ నిర్వీర్యం చేసేశాడు. వందల వేల కోట్ల రూపాయలకు అవినీతికి పడగలెత్తినటువంటి అమర్ ఉత్తరాంధ్రలోనే అవినీతి అనుకున్న మంత్రిగా పేరుగాంచాడు. అటువంటిది ఇవాళ రాష్ట్రంలో చూస్తూ ఉన్నాం మనం. జగన్మోహన్ రెడ్డి 38 మంది ఎమ్మెల్యేలని ఎంఆర్ఓలు మార్చేట్టు మార్చేశాడు.
అంటే why not 175 అనేటువంటి జగన్మోహన్ రెడ్డి కనీసం ఎమ్మెల్యేలు కానీ మంత్రులు కానీ అపాయింట్మెంట్ ఇవ్వకుండా మొత్తం వాళ్ళందరినీ నట్టేటి ముంచేశాడు. ఈ జిల్లాలో అనకాపల్లిలో అమర్ కట్టప్ప అయితే ఈ రాష్ట్రంలో రాజకీయంగా రాజకీయ నాయకులకి నా బీసీ నా ఎస్సీ నా ఎస్సీ అనేటువంటి జగన్మోహన్ రెడ్డి ఇవాళ ఎస్సీ బీసీ ఎస్టీలకి కట్టప్పగా చరిత్రలో నిలిచిపోయేటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. ఎస్సీ బీసీ ఎస్టీలు రాజకీయ జీవితాల్ని ప్రజలకు సేవ చేద్దామని వచ్చిన తపనతో ఉన్నటువంటి వాళ్ళని నట్టి విరిచి నట్టేటి ముంచేసినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. చూస్తూ ఉన్నారు మీరు, సాక్షాత్ కడపలోనే నిన్న ఎమ్మెల్సీ తెలుగుదేశం పార్టీలో జాయిన్ అయిపోయారు. వైసీపీ ఎమ్మెల్సీ సొంత జిల్లాలో, మొన్న విశాఖ జిల్లాలో ఒక బీసీ ఎమ్మెల్సీ జాయిన్ అయిపోయారు. బీసీలు మేము న్యాయం చేస్తాం నా బీసీ అనేటువంటి జగన్మోహన్ రెడ్డి మరి బీసీలు అందరూ కూడా ఎస్సీ ఎస్టీ అన్ని నియోజకవర్గాల్లోని ఇష్టం వచ్చినట్టు మార్చేసి వాళ్ళ రాజకీయ భవిష్యత్తును తొంగలో తొక్కేసి ఇవాళ మళ్ళీ వైసీపీ ప్రభుత్వం రావడానికి కపట నాటకాలు ఆడడానికి జగన్మోహన్ రెడ్డి పన్నుతున్నటువంటి ఒక పన్నాగం రాష్ట్ర ప్రజలన్నీ గమనిస్తూ ఉన్నారు. ఈ జగన్మోహన్ రెడ్డి వల్ల ఒరిగిందేమీ లేదు. లక్షల కోట్ల రూపాయలు దోచుకోవడానికి వచ్చాడు, దోచేసుకున్నాడు. ఇప్పుడు వైసీపీ పర్ సేల్ అని చెప్పి పార్టీని ఇవాళ అమ్మకాన్ని పెట్టేశాడు ఇవాళ ఆయన. ఇంకా ఎటు గెలవ రేపు రానున్నటువంటి ఎన్నికల్లో ప్రజలు మనల్ని తిరిగి కొట్టేటువంటి పరిస్థితి ఏర్పడింది. గడప గడపకి వెళ్తేనే మనకి గత్యంతరం లేదు. అలాంటిది రేపు రానున్నటువంటి ఎన్నికల్లో ఎవరెవరు నిల్చుంటారో, ఎవరెవరిని ఎంత డబ్బులు డిపాజిట్ చేయాలో ఇవాళ డిమాండ్ చేస్తున్నాడు. నించోవడానికి భయపడుతున్నటువంటి వైసీపీ ఈ నాయకులు తిరిగి డబ్బులు డిపాజిట్ చేయమని ఇవాళ ఎంపీలు కొరవైపోయారు. ఇవాళ 2.4% నిరుద్యోగతలో ఉన్నటువంటి మొట్టమొదటి రాష్ట్రం ఆంధ్రప్రదేశ్. మరి IT పరిశ్రమల శాఖ ఉన్నటువంటి అమర్ కానీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి కానీ ఎందుకు ఒక పరిశ్రమ తీసుకురాలేకపోయారు? 13.5 లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడులు వచ్చాయని చెప్పినటువంటి వీళ్ళు ఒక్క పరిశ్రమ ఉత్తరాంధ్రలో తీసుకొచ్చారా? ఉన్న పరిశ్రమలు కాపాడుకోలేక అవి కూడా వెళ్ళిపోయి తిరిగి వెళ్ళిపోయే పరిస్థితి. ఇవాళ వైసీపీ ప్రభుత్వం పూర్తి స్థాయిలో ఖాళీ అయిపోవడం ఖాయం. అది మునిగిపోయే నావ, వైసీపీ మునిగిపోయే నావ. అలాంటి నావలో ఎవరూ ప్రయాణించడానికి సిద్ధపడట్లేదు. మరి ఇదే అమర్కి సాక్షాత్తు ఆ జిల్లా పెద్దలు రాజకీయంగా పేరుగాంచినటువంటి దాడి వీరభద్రరావు గారు ఈ అమర్ చేసినటువంటి ద్రోహానికి, అమర్ గెలుపుకి కీలక పాత్ర పోషించినటువంటి ఆయన నిన్న ఆయన టీడీపీలో చేరారు ఆయన కుటుంబ సభ్యులతో. దేనికి? అమర్ కట్టప్ప పాత్ర పోషించలేదని చెప్పి అడుగుతా ఉన్నా. ఈయన మా పవన్ కళ్యాణ్ గారిని, నాదెండ్ల మనోహర్ గారిని ఈయన విమర్శించేది. ఇవాళ నీ పరిస్థితి ఏంటి? ఇవాళ ఏ నియోజకవర్గంలో కూడా గుడ్డు పొదిగేటువంటి పరిస్థితి లేదు నీకు. నువ్వు కోడిగుడ్డు మంత్రిగా పేరుగాంచావు. కనీసం విశాఖలోని ఒక ప్రాజెక్ట్ తీసుకురాలేకపోయావు, 10 మందికి ఉద్యోగ అవకాశాలు కల్పించలేకపోయావు. రాజకీయంగా అమర్ అనేటువంటి వ్యక్తి ఈ చరిత్రలో, ఈ జిల్లాలో ఇంకా పనికిరాడు అనేటువంటి విధంగా ఇవాళ పేరు ప్రఖ్యాతులు కాంచేటువంటి గొప్ప అవినీతి నీరో చక్రవర్తి నువ్వు. ఇకనైనా అమర్ మానవతా దృక్పథంతో నీ పద్ధతి మార్చుకో. నమ్మేవాడి నట్టేట ముంచేవాడే జగన్. ఇవాళ పవన్ కళ్యాణ్ గారి మీద మాట్లాడినటువంటి ఈ అమర్ గాని, రోజా గాని, కొడాలి నాని గాని, ఆళ్ల నాని గాని, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మంత్రులు నోరులేమని కుక్కల్లాగా వీళ్ళు పిలుచుకుపడేటువంటి వీళ్ళు ఇవాళ వాళ్ళ సీట్లు గల్లంత అయిపోతే, వాళ్ళ నియోజకవర్గాల్లో వాళ్ళ రాజకీయ భవిష్యత్తు గల్లంత అయిపోతే నోరు మెదిపేటువంటి పరిస్థితి లేదు. వీళ్ళు నోరు లేమని ఇదే పవన్ కళ్యాణ్ గారి మీద, జనసేన మీద కుక్కల్లా మురిగేటువంటి వ్యక్తులు వీళ్ళు. వీళ్ళు భవిష్యత్తు అంధకారం అయిపోయింది. అంటే ఒకటి గుర్తుపెట్టుకోండి, నీతిగా, నిజాయితీగా, నిష్పక్షపాతంగా రాష్ట్ర అభివృద్ధి కోసం, రాష్ట్ర అభ్యున్నతి కోసం, భావితరాల భవిష్యత్తు కోసం, మన బిడ్డల ఉద్యోగం కోసం, ఉపాధి అవకాశాలు, వలసలు పోకూడదనేటువంటి తపనతో పరితపిస్తున్నటువంటి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం రాష్ట్ర ప్రజలందరూ కూడా ఇవాళ ఆశీర్వదించడానికి సిద్ధంగా మాట్లాడి మీకున్న పరువుని, మీకున్న వ్యక్తిత్వాన్ని, మీకున్న స్థాయిని, మీకున్న రాజకీయ జీవితాన్ని ఇవాళ పోగొట్టుకున్నారు దానికి నిదర్శనం ఇవాళ జగన్మోహన్ రెడ్డి మీకు చేస్తున్నటువంటి రాజకీయ ద్రోహం అని చెప్పి జనసేన పార్టీ చెప్తా ఉంది.